ys jagan mohan reddy గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు సార్ అని అడిగితే జగన్మోహన్ రెడ్డి చెప్పే సమాధానం ఏంటంటే, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లా, అందుకే నేను అసెంబ్లీకి వెళ్ళట్లా, అంతేకాకుండా నాకు మాట్లాడడానికి మైకులు ఇవ్వట్లా, ఈ మాత్రం దానికి నేను అసెంబ్లీకి వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అసెంబ్లీలో మాట్లాడండి, మీరు మాట్లాడే ప్రతి అంశానికి నేను ఇంట్లో కూర్చొని నాలుగు గోళ్ల మధ్య నేను ప్రతి దానికి రిప్లై ఇస్తా, ఇక్కడే ప్రజలకు అన్నీ తెలియపరుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడాడు. అయితే రాబోయే రోజుల్లో మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా లేదా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీలో కాస్త గందరగోళం కలిగించే అంశంగా మారింది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గతంలో 150, 160 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున కేవలం 11 సీట్లే వచ్చినాయి. అంతేకాకుండా ఈ 11 మంది అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్తే బాగుంటుంది, దీనివలన ప్రజల్లో మనం కాస్త యాక్టివ్గా ఉన్నట్టు తెలుస్తుంది, యాక్టివ్గా ఉంటున్నాం, రాజకీయాల్లో ప్రతిదీ మనం కాస్త ప్రజల్లో తెలుస్తూ ఉంటాం, అంతేకాకుండా ప్రజా సమస్యల మీద ఇట్లా పోరాడటం మంచిది అని చెప్పి ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి భీష్మించి కూర్చున్నాడు. ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఈసారి అసెంబ్లీకి రాబోతా ఉన్నాడని చెప్పి కొన్ని వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం భయపడుతున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసే రోజునే అసెంబ్లీకి అటెండ్ అయ్యాడు తప్ప మిగతా ఏ టైంలో అటెండ్ అవ్వాలి. అయితే అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఎవరైనా సరే 60 రోజులు కంటిన్యూగా జరిగే అసెంబ్లీ సెక్షన్స్లో పాల్గొనకపోతే ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశం ఉంది. ఏదైతే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు ఈ అంశాన్ని చాలా స్పష్టత చేశారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని సస్పెండ్ చేస్తాం, 60 రోజుల్లో కనుక దాటి రాకపోతే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా సస్పెండ్ చేయడం గ్యారంటీ అంటూ వీళ్ళిద్దరూ సంబంధిత రూల్స్ బయట పెట్టేపాటికి జగన్మోహన్ రెడ్డి కాస్త భయపడి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళబోతున్నాడు అని చెప్పి మరొక అంశం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్తున్నారు. ఒక రకంగా ఏదైనా ఉంటే నాలుగు గోడల మధ్య మాట్లాడతావు, లేదంటే ప్రెస్ మీట్లు పెడతావు, లేదంటే వెళ్ళి ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళు అరెస్టుల దగ్గర బయటకు వచ్చి నినాదాలు చేస్తావు, మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళి మాట్లాడలేకపోతున్నావు అని చెప్పి ప్రజలు కూడా కాస్త గడ్డి పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అసెంబ్లీ కనుక అటెండ్ అయితే అక్కడ ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంటాయి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని ఈ రోజున 9 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకి పథకాలు ఇవ్వలేకపోతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటకే జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్తున్నారు కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కారణం అయ్యాడు? జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక ఎలిగేషన్ తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి నిజంగా 14 లక్షల కోట్ల రూపాయలు చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి బాగుంటుంది. సో ప్రతిదీ ఇక్కడ ప్రతిదీ పిన్ టు పిన్ ఒక అవగాహన వచ్చేస్తుంది. ఎందుకంటే వాదోపవాదనలు మనం కోర్టులో చూస్తాం కదా, అలాగే ఇక్కడ ఒక సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడుకుంటూ ఉంటే ప్రతి విషయాలు బయటపడతాయి. అంతే తప్ప మాట్లాడాల్సిన ప్రదేశాల్లో మాట్లాడాలి, ఏ అంశం ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు మైకులు ఇవ్వట్లా, ఏదో చిన్నపిల్లడు చాక్లెట్ ఇవ్వకపోతే అలిగి మారం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు చేసినటువంటి ఇవి ఉన్నాయి. మరి ఏ దేవుడు ఏ యొక్క మరి ఎవరు కనికరించారో మరి జగన్మోహన్ రెడ్డి మనసు మారి వెళ్తానంటున్నాడు. ఇది ఎంతవరకు నిజమో అసెంబ్లీ సెక్షన్ ప్రారంభమయ్యేంతవరకు తెలియదు. ఎందుకంటే ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదైనా పురుగు కొడితే ఖచ్చితంగా నేను వెళ్ళనంటాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు ఏం చేయాలి నాకు తెలుసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇలాగే మాట్లాడతాడు. ఎందుకంటే చివరి వరకు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్తే అది చేయడు, చెప్పంది చేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. ఆ పార్టీకి సంబంధించి ఆ నాయకులు కార్యకర్తలు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి వస్తాడు అన్నాడు అనుకో, ఆ రోజున రాడు, ఏదో ఒక వాయిదా అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాబోతా ఉన్నాడు, వెళ్తున్నాడు అని చెప్పి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న మిర్చి సంబంధించి మిర్చి యార్డ్లో చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి చూసారా, ఈ దౌర్జన్యం ధర్నా పేరుతో అక్కడికి వెళ్ళి రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టాడో అవి రైతులు చాలా దారుణంగా బాధపడుతూ ఉన్నారు. ధర్నా అసలు అక్కడ ఉన్నటువంటి ఎన్నికల ఉల్లంఘన చట్టాన్ని విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి అక్కడ ధర్నాకి వెళ్ళి రైతులను పరామర్శించడం ఇది చేసిందే తప్పు. మళ్ళీ అక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఇంకో మహా తప్పు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది 14 టిక్కీలు అక్కడ ఎత్తుకెళ్ళిపోయారంటే ఒక రైతు దగ్గర నుంచి ఎంత దారుణ దారుణం అండి విషయాలు. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి విమర్శించడం, ఏదైనా ఉంటే ఎక్కడ మాట్లాడాలని అంశం అక్కడ మాట్లాడాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం ఇప్పటికి 8 నెలలు పూర్తవుతా ఉంది. 8 నెలల పరిపాలనలో ఏం చేశారు అని చెప్పి నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించు, రోడ్ల మీద కాదు. రోడ్లంట తిరిగి అక్కడక్కడక్కడికి అప్పుడు వచ్చేసి మైకులు పట్టేసుకుని చెప్పడం కాదు. నువ్వు అసెంబ్లీకి కంటిన్యూగా వెళ్ళి రోడ్డు మీద ప్రశ్నించు. ఆ రోజున మేము ప్రశ్నించాం, ఈ రోజు జరిగింది ఇదే కదని చెప్పి నువ్వు ప్రశ్నించడానికి హక్కు ఉంటుంది. నువ్వు అసెంబ్లీకి వెళ్ళావు, రోడ్ల మీద 2 మాటలు మాట్లాడేస్తావు, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతావు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక అగ్గుపొల వెలిగించి వచ్చేస్తావు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు విస్తృత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిందే న్యాయం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మాటలే మొత్తం నిజం అని చెప్పి వాళ్ళు విపరీతంగా స్ప్రెడ్ చేయడం. ఇంతకీ అక్కడ జరిగేదంతా వేరు. అక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఈ అంశాలు కనీసం బయటికి రానియకుండా ఎంత జాగ్రత్త పడ్డారు మీరు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఈ అంశాలను కూడా పక్కన పెట్టేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ రైతులు జరిగినటువంటి సమస్యలు బట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులకి కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి విషయాలను బయటపడాయి. ధర్నాకి రావడానికి అనుమతులు లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఎవరు రప్పించారు, రైతుల దగ్గరికి వెళ్ళి ఎందుకింత దారుణం జరిగింది, రైతులను ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డికి సరైన శిక్ష పడేది.
ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి దాన్ని టేక్ టీజీకి వదిలేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి విస్తృత స్థాయిలో రెచ్చిపోతా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చి కూర్చోపెట్టారు సార్. అయినా సరే మేమే ముఖ్యమంత్రులమి, మేమే రాజులు, మేమే మంత్రులు అన్నట్టు మీ యొక్క పరిపాలన చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పాలి ఈ అంశంలో. కూటమి ప్రభుత్వం పరిపాలన పరంగా ఎక్సలెంట్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ మీ విషయానికి వచ్చేపాటికి నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి 8 నెలల పరిపాలన అన్నమాట ప్రకారంగా సూపర్ 6లో 2 పథకాలు ఇచ్చారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మీరు ఎన్ని బురద జల్లినా అక్కడ కనపడేదంటే అమ్మఒడి ఇలాంటివి మాత్రం కొద్దిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలు మీరు స్ప్రెడ్ చేసి ప్రజల్లోకి విపరీతంగా ట్రోలింగ్ చేయడం కోసం చేస్తారు తప్ప కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన ప్రజలకి మంచిగానే ఉంది, ప్రజలు స్వాగతిస్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ మీరు చేసేటువంటి ఈ యొక్క ఉన్నాయి కదా, ధర్నాలో మాట్లాడతారు కదా మాటలు, వ్యాఖ్యలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, మొన్న ఏంటో 2.0 చూపిస్తా, ఎవరిని విడిచిపెట్టను, 30 ఏళ్ళు అధికారం నాదే, అందరి లెక్కలు తెలుస్తానని చెప్పి ఢిల్లీ నుంచి రావడంగానే మొదలుపెట్టారు. రీసెంట్గా మొన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు, వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత అక్కడే ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారంటే, పోలీస్ వ్యవస్థని గొడ్డలు ఓడదీస్తా, ఎవరిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల సార్ లాక్కొచ్చి మరీ అరెస్ట్ చేస్తానని చెప్పి వాళ్ళంతా చూస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఏ ఒక్కడిని విడిచిపెట్టను, రైతులకు అన్యాయం చేస్తారో తోలు తీస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడడం ఏంటండి మీ బెదిరింపు చర్యలు? మీ బెదిరింపు చర్యలు ఎక్కడ చేయించాలో తెలుసా? అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడండి. నడి రోడ్ల మీద ఏదో మైకులు ఒక 100 మైకులు అక్కడ వచ్చి మాట్లాడేపాటికి నేనే పెద్ద మగాడిని, నేను మాట్లాడిన నిజం అని చెప్పి మాట్లాడడం అంతవరకే. మీరు మాట్లాడాల్సింది ఒక్కడైనా 10 మంది ఉన్నా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే ప్రతి మాటకి వాల్యుబుల్ ఉంటుంది. ఓహో, నిజంగానే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు నిజమేమో, ఈరోజు ధైర్యంగా అక్కడికి వెళ్ళి మాట్లాడతానని చెప్పి మీ వెనక ఇంకో 100 మంది వస్తారు. ఇలాంటిది మానేసి గోడల చాటున ప్రెస్ మీట్లు పెట్టడం, ఆస్త అయితే అక్కడికి వెళ్ళి మాట్లాడడం ఈ కాదండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావాల్సింది. అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమో కదా, వాటి మీద ఫైట్ చేసి ఇది కాదు ఇది నిజం అని చెప్పి తేల్చుకోండి.